జరిగిందండి. పెత్తన్ సాంబ అనేటువంటి ఒక కడజాతి వాడు కట్టెలు తెచ్చి స్వామికి ఇచ్చేవారు. ఎందుకంటే చిదంబర సేవలో ఎందరెందరు ఉండేవారు. మృదంగం స్వామికి మోగిస్తారు, డమరుకం లేదా మృదంగము, డప్పు, వాటికి చర్మం ఇవ్వడానికి ఒక జాతి వాళ్ళు ఉన్నారు. ఆ జాతికి చెందినవాడు నందనార్. కుండలు చేసే జాతికి చెందినవాడు కూడా ఉన్నాడు. ఆ కుండలు చేసే జాతి వాడు కూడా ముక్తి పొందిపోయాడు. అంటే వీళ్ళందరూ కూడా స్వామి కైంకర్యమే. అది హిందూ మతం అన్ని వర్ణాల వారిని సేవకు వినియోగించుకుంటుంది. ఎవరిని దేనికి పెట్టాలో దానికి. దీక్ష పొంది 24 గంటలు ఆహార నియమాలు పాటించే వాళ్ళు ఒకరు. అందులో కూడా మంత్రము తంత్రము ఉన్నప్పటికీ విచిదంబర దీక్ష లేని వాళ్ళకి చిత్రాంబళం ప్రవేశమే లేదు, అంటే చిత్సభలకు ప్రవేశమే లేదు. చూడండి ఎన్ని నియమాలు ఎందుకు పెట్టారో తెలియకుండా అందరూ ఒకటైన వాదించితే లాభం లేదు ఇక్కడ. వాళ్ళ యొక్క జీవన వ్యవహారాలు బట్టి. కానీ అందరూ భగవద్ భక్తులే. అందుకే ఊరేగింపుకి ఎందుకు వస్తాడయ్యా అంటే అలాంటి వాళ్ళని అనుగ్రహించడానికే రథయాత్రలు. ఇవేవీ తెలియకుండా విప్లవవాదాలే సమాజంలో చూపించకండి, కానీ సంప్రదాయంలో చూపించకండి, తెలుసుకోండి. దేవతలకు నీ సిద్ధాంతాలు వర్తించవు, దేవతా సిద్ధాంతాలు వేరు. నీకు విని ఓపుకుంటే నీకే అర్థమవుతుంది. ఇది నీ శరీరమా, ఈ జన్మలో ఒకటి మరో జన్మలో ఒకటి, వీటి మీద మోహంతో ఉంటే వీటి నియమాలే ఉంటాయి తప్ప మోహాలు ఉండవు. ఇవన్నీ ఆలోచించవలసిందే. నందనారి స్వామి భక్తుడే. అలాగా కుమ్మరి నాయనార్ కూడా ఇక్కడే సిద్ధి పొందాడు. ఇలా అందరందరూ ఉన్నారు. అలాగా స్వామి కట్టెలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, అడవిలోకి వెళ్ళి కట్టెలు తెచ్చేవాళ్ళు. అలాంటి కట్టెలు తెచ్చే సేవకుడి పేరు పెత్తన్ సాంబ. ఈయనకి ఉమాపతి శివాచార్య అంటే ఎంత ఇష్టం అంటే ఏ రాత్రి వేళల్లోనూ ఆయన కనబడిన సమయంలో వెళ్ళి ఆయన బయట కుటీరం బయట కట్టెలు వేసి వెళ్ళిపోయాట. ఎవరు తెచ్చారని తెలిసేది కాదు. మొత్తానికి ఆయన వినియోగింపబడాలి అని తాపత్రయంతో ఇలాగ నిత్యం శివ కైంకర్యం చేస్తూ శివుణ్ణి దర్శనం చేసుకుని వెళ్ళేవాడు ఆయన పెత్తన్ సాంబ. అప్పుడు ఒకరోజు ఒక దీక్షితుడు కనబడి ఒక కాగితం ఇచ్చాడు. ఈ కాగితం తీసుకెళ్ళి అక్కడ వెళ్ళెక్కురి దగ్గర ఆయన ఉన్నాడు ఉమాపతి శివాచార్య, ఆయనకి ఇవ్వు, ఇందులో చెప్పన్నాడు. ఇక్కడ వెంటనే వాడు దీక్షితులు ఎవడో కనబడ్డాడండి, ఇది మీకు ఇచ్చాడు అని చేతికి ఇచ్చాడు. ఆయన చూసి ఈయన చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు తెచ్చిన ఆయన పేరు పెత్తన్ సాంబ. ఇతడు ఎటువంటి వాడు అని కూడా నువ్వు ఆలోచించకుండా ఇతనికి నా దీక్ష ఇవ్వు, పంచాక్షరి దీక్షనివ్వు అని చెప్పాడు. శివుడు చూస్తాడు, ఎవడు ఏదైనా వాడు భక్తితో వాడు కొలుచుకుంటే ఎవడర్హుడు శివుడు చూడ్డు అని. శివుడే అసలు గురువు, శివాయ గురువే నమః. ఆయన ఎవరిని ప్రేరేపిస్తే వాడు గురువు. అందుకు ఈ పెత్తన్ సాంబకి అసలు మంత్రోపదేశం గురించి తెలియదు, మంత్రం ఉపదేశించరా అని అడగను లేదు. కాగితం పంపించింది ఎవడు? శివుడు పంపాడు ఆ దీక్షితులు. లేకపోతే పెత్తాన్ సాంబ అని పేరు ఎవరికి తెలుస్తుంది? వెంటనే నాకు అర్థమైంది, అన్నా తపస్సిద్ధుడు కనుక తెలియదు ఎవడిచ్చాడో, రానాయన కూర్చో అని చెప్పి అతనికి ఏ పద్ధతిలో ఉపదేశించాలో ఆ విధంగా పంచాక్షరి దీక్షని అనుగ్రహించగానే అతని శరీరం కింద పడిపోయింది.
వెంటనే కబురు వెళ్ళింది, అతని శవదాన కార్యక్రమాలు ఏవో జరిగిపోయాయి. అక్కడ వాళ్ళు చేయవలసిన విధానాల్లో వాళ్ళు వచ్చి చేసుకున్నారు బంధువర్గం. కానీ ఊళ్ళో వాళ్ళందరికీ ఈయనేదో మంత్రం వేశాడు, ఆయన చనిపోయాడు, ఇది ఒకటి వచ్చి ఆయన వల్ల ఫలానా వాడు పోయాడు అని అపకీర్తి వచ్చింది. ఈ అపకీర్తి అంత వ్యాపించిందని రాజు దాకా వెళ్ళిపోయింది. నువ్వేమి చేసావు కానీ ఆయన చనిపోయాడయ్యా అని. ఇక్కడ రాజుకి ఆయనపై గౌరవం ఉంది. ఏమిటయ్యా ఇది అంటే, నాకేం తెలుసు, శివుడు దీక్షమన్నాడు, ఆయన శివుడిలో ఐక్యమయ్యాడు అన్నాడు. నటరాజస్వామి దగ్గర వెళ్ళిపోయాడు ఆయన అన్నాడు. ఇక్కడ నువ్వు వెళ్ళాడని చెప్తే మేము ఎలా నమ్ముతాం, లేకపోతే అందరు కనబడతాడే ఏంటి, నువ్వు చూపించగలవా అన్నాడు. నేనేం ప్రయత్నిస్తాను, ఆయన చూపిస్తే చూపించగలను, నేను ఇమ్మన్నానా దీక్ష, ఆయన కదా ఇమ్మన్నాడు, ఇమ్మన్నవాడు చూపిస్తాడేమో అడుగుదామన్నారు. అయితే నువ్వు నిజంగా ముక్తి ఇవ్వగలిగితే ఇక్కడ ఒక ఎదురుగా చూశారు నేల ములగ చెట్టు, దాని ముళ్ళుంటాయి, దీనికి ఇవ్వగలవా అన్నట్ట రాజు. ప్రయత్నించి చూస్తానన్నాడు. దాని మీద చెయ్యి పెట్టి పంచాక్షరి మంత్రం ఉపదేశం చేశాడండి. మొత్తం చెట్టు అంతా పోయింది వెంటనే, దాని పచ్చదనంతా పోయి చెట్టు మరణించింది, అది పోయింది. అంటే దీన్ని బట్టి నువ్వు ఎవడి మీద చేయిస్తే వాడి పని అయిపోయింది, నువ్వు ఎవడి మంత్రం ఇస్తే వాడి పని అయిపోయింది, ఇదేం చేస్తావు అన్నాడు. ఇక్కడ అన్న అడుగుదాం పదని రాజు ఈయన అందరూ వెళ్ళారు సభకి. ఎదురుగా నిలబడగానే చిత్సభలో నటరాజు దగ్గర ఆ చెట్టు ఆ పెత్తాన్ సాంబ ఇద్దరు కనబడ్డారండి. ఇద్దరిని ఐక్యం చేసుకున్నాడు. కనుక నేలములగ చెట్టుకు కూడా ముక్తినిచ్చినటువంటి మహానుడు, ముళ్ళ చెట్టుకు ముక్తినిచ్చినది గురువయ్యా అని చెప్పారు ఇక్కడ. అని వాళ్ళ దీక్షలు అలా ఉంటాయండి. వాళ్ళ దీక్ష ఇస్తే శక్తి అలా ప్రసరిస్తుంది. సిద్ధి పొందిపోయారు వెంటనే వాళ్ళిద్దరు కూడా. అలాంటి మహానుభావుడు ఉమాపతి శివాచార్యులు వారు. అలాంటి శివాచార్యులు రచించిన గ్రంథాల్లో చిదంబర